విశాఖలో Sri Chaitanya విద్యాసంస్థలు ఫీజుల పేరుతో దోచుకుంటున్నాయనే ఆరోపణలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. తల్లిదండ్రులను ర్యాంకుల మాయాజాలంతో ఏమార్చి ఎడాపెడా వసూళ్లు చేస్తున్నారంటూ ఆరోపిస్తున్నారు. అయితే ఎక్కువ ఫీజులు కట్టినా సరైన హాస్టల్ వసతి లేదని తల్లిదండ్రులు అంటున్నారు. మరోవైపు ర్యాంకులను అడ్డుపెట్టుకుని విద్యార్థులపై ఒత్తిడి పెంచుతున్నారని మండిపడుతున్నారు. దానివల్ల విద్యార్థులు ఆత్మహత్య చేసుకుని చిన్న వయసులోనే తల్లిదండ్రులకు కడుపు కోత మిగుల్చుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. యూనిఫామ్, పుస్తకాలంటూ వేలకు వేలు దండుకుంటున్నారని ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. విశాఖలో Sri Chaitanya విద్యాసంస్థలు ఫీజుల పేరుతో దోచుకుంటున్నాయనే ఆరోపణలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. తల్లిదండ్రులను ర్యాంకుల మాయాజాలంతో ఏమార్చి ఎడాపెడా వసూలు చేస్తున్నారంటూ కూడా ప్రస్తుతం ఆరోపణలు వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి విశాఖ నుంచి చంద్రశేఖర్ అందిస్తారు. Chandrasekhar,
Good afternoon Chandu. విశాఖలో ప్రైవేట్ పాఠశాలకు సంబంధించి ప్రైవేట్ పాఠశాల కళాశాలకు సంబంధించినటువంటి యాజమాన్యాలు పెద్ద ఎత్తున కూడా ఫీజుల వసూళ్లకు పాల్పడుతున్న ఘటనలు అయితే స్థానికంగానే కలకలం రేపిన పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు ఏదైతే శ్రీ చైతన్యకు సంబంధించినటువంటి విద్యాలయాలు ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి ప్రైవేటు యాజమాన్యాలు విద్యార్థుల నుంచి కూడా పెద్ద ఎత్తున అయితే అధిక మొత్తంలో వసూలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా పిల్లలకి సంబంధించినటువంటి ఫీజులు ఏవైతే ఉన్నాయో ఫీజుల విషయంలో కూడా లక్షలాది రూపాయలు దోచుకుంటానంటూ కూడా తల్లిదండ్రులు ఆరోపిస్తున్న ఘటనలు కూడా గతంలోనే చాలా పునరావృతమైనటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. మొత్తానికి చూసుకుంటే ఉమ్మడి విశాఖ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఏవైతే శ్రీ చైతన్యకు సంబంధించినటువంటి స్కూల్స్తో పాటు కాలేజీలు ఉన్నాయో వీటి వద్ద అయితే పెద్ద ఎత్తున కూడా విద్యార్థుల్ని ముక్కుపిండి మరి వసూలు చేస్తున్న ఘటనలు అయితే ముఖ్యంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏదైతే ఎల్కేజీకి సంబంధించినటువంటి విద్యార్థితో పాటు ఏదైతే కాలేజీకి సంబంధించినటువంటి విద్యార్థులందరి వద్ద కూడా లక్షలాది రూపాయలు దోచుకుంటున్న వైనం అయితే ఎప్పటికప్పుడే బయటపడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా పాఠశాలకు సంబంధించినటువంటి ఫీజులు కానీ లేదా కాలేజీకి సంబంధించినటువంటి ఫీజులు కానీ బుక్స్ విషయంలో కానీ లక్షలాది రూపాయలు అయితే వసూలు చేస్తున్నటువంటి ఘటనలు ఎప్పటికప్పుడే పునరావృతమవుతున్నాయి. ముఖ్యంగా చూసుకుంటే ర్యాంకుల వేటలో పడినటువంటి విద్యార్థులంతా కూడా అయితే పూర్తిగా వారి యొక్క స్ట్రెస్ అయితే ఫీల్ అవుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ర్యాంకులకు సంబంధించినటువంటి దానిపైన ఎక్కువగా ఒత్తిడి చేయడంతో కొంతమంది విద్యార్థులు మనస్తాపానికి గురై ఆత్మహత్య చేసుకున్నటువంటి ఘటనలు అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే శ్రీ చైతన్యకు సంబంధించినటువంటి విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో ఈ విద్యా సంస్థల్లో పుస్తకాలు విక్రయించడంతో పాటు బ్యాగ్స్ కానీ లేదా ఏదైతే స్పెషల్ ఫీజులు ఉన్నాయో వీటి పేరుతో కూడా పెద్ద ఎత్తున అయితే నగదు వసూలు చేస్తున్నటువంటి ఘటనలు అయితే వినిపిస్తున్నాయి. అయితే దీనిపైన ఇప్పటికే అధికారులు చర్యలు చేపట్టాల్సి ఉన్నప్పటికీ కూడా ఆ దిశగా అడుగులు వేయకపోవడంతో పూర్తిగా వారైతే నిమ్మక నీరెత్తినటువంటి వ్యవహారం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే కళాశాలకు సంబంధించినటువంటి ఏదైతే యాజమాన్యం ఉందో యాజమాన్యం వండి వైఖరి అయితే నిరసన అయితే కొనసాగుతూనే ఉందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఏదైతే కళాశాలలో జరుగుతున్నటువంటి దుర్మార్గాలు కానీ దురాగతాలు కానీ ప్రశ్నించేందుకు వెళ్ళిన వారిని అందరినీ కూడా పెద్ద ఎత్తున కూడా వారైతే తిరస్కరించిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా కళాశాలకు వెళ్ళేటటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకి మొదట వారైతే జాయిన్ చేసుకునే సమయంలో చెప్తున్నటువంటి విషయం ఒకలా ఉంటే అనంతరం కాలేజీ కానీ పాఠశాల కానీ కొనసాగుతున్న సమయంలో చెప్తున్నటువంటి ఆ విషయాలు కూడా వేరేగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించినటువంటి పెద్ద ఎత్తున అయితే ఎక్కడికక్కడ ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో విశాఖ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఏదైతే శ్రీ చైతన్యకు సంబంధించినటువంటి పాఠశాలలు ఉన్నాయో, శ్రీ చైతన్యకు సంబంధించినటువంటి కాలేజీలు అయితే ఉన్నాయో దానిపై తక్షణమే అధికారులు ఆ దాడులు జరిపితే మరిన్ని విషయాలు కూడా వెలుగులోకి వచ్చేటటువంటి అవకాశం ఉందంటూ కూడా తల్లిదండ్రులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా చూసుకుంటే కాలేజీ విషయంలో కానీ లేదా ఫీజు విషయంలో కూడా పూర్తిగా రాయితీ కల్పిస్తామంటూ మాయమాటలు చెప్పి నమ్మబలికినటువంటి విద్యా సంస్థలు పూర్తిగా విద్యార్థుల్ని బుట్టలో వేసుకొని వారి యొక్క తల్లిదండ్రులు కూడా ఏమార్చినటువంటి ఘటనలు అయితే కనిపిస్తున్నాయి. గతంలో చూసుకుంటే విద్యాలయాలకు సంబంధించినటువంటి ఏదైతే హాస్టల్ ఫెసిలిటీ ఉందో హాస్టల్ ఫెసిలిటీలో సరైనటువంటి భోజన వసతి లేక ఎంతోమంది విద్యార్థులు వారి తల్లిదండ్రుల వద్ద కూడా మొరపెట్టుకున్నటువంటి ఘటనలు కూడా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అయితే ఏదైతే విద్యార్థుల్ని ఏమార్చే విధంగా 10వ తరగతి పరీక్షలు ఆ సమయంలో అదే పాఠశాల వద్దకు చేరుకొని మీ విద్యార్థుల్ని మేము ఉన్నత శిఖరాలకు తీసుకువెళ్తామంటూ కూడా చెప్పిన ఘటనలు కూడా కోకోళ్ళని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటి వరకు కూడా Sri Chaitanya కళాశాలకు చెందినటువంటి ఒక్క విద్యార్థి కూడా ఉన్నత శిఖరాల్లో ఉన్నట్లు కూడా ఎక్కడైతే దాఖలు లేనటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే దీనిపైన పెద్ద ఎత్తున కూడా విద్యార్థి సంఘాలు ఎప్పటికప్పుడే ఉద్యమిస్తున్న పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. పూర్తిగా కళాశాలలన్నింటినీ కూడా కార్పొరేట్ స్థాయిలోకి అయితే తీసుకువెళ్ళిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పాఠశాలకు సంబంధించినటువంటి కానీ లేదా కళాశాలకు సంబంధించి కానీ యూనిఫామ్ మొదలుకొని షూస్తో పాటు ప్రతి ఒక్కటి టై కూడా అక్కడే కొనాలంటూ కూడా వారైతే పూర్తిగా ఆదేశాలు జారీ చేసిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. దీనిపైన ఎప్పటికప్పుడే నిలదీసే ప్రయత్నం తల్లిదండ్రులు కానీ ఇటు విద్యార్థి సంఘాలు కానీ చేసినప్పటికీ కూడా వారందరికీ కూడా అర్ధబలం అంగబలంతో Sri Chaitanya విద్యా సంస్థలు కానీ యాజమాన్యాలు కానీ భయభ్రాంతులకు గురి చేస్తున్న ఘటనలు కూడా కోకొల్లని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే ఇటు ఉమ్మడి విశాఖ జిల్లాకు సంబంధించినటువంటి విద్యాలయాలు అయితే ఎన్నైతే ఉన్నాయో వాటన్నిటిపైన కూడా విద్యాశాఖ అధికారులు ఎప్పటికప్పుడే దాడులు జరపాల్సిన అవసరం ఎంతైనా ఉందంటూ కూడా తల్లిదండ్రులు అయితే కోరిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఏవైతే పాఠశాలలు ఉన్నాయో పాఠశాలకు సంబంధించి కానీ లేదా ఫీజుల విషయంలో కూడా లక్షలాది రూపాయలు వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు కూడా వేలాది రూపాయలు ఫీజులు వసూలు చేసినటువంటి కళాశాలలు ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీ వరకు మొదలుకొని ప్రతి ఒక్క కాలేజీలో దాదాపు 1,60,000 నుంచి 2 లక్షల వరకు కూడా వసూలు చేస్తున్నటువంటి ఘటనలు కూడా ఉన్నాయి. ఫీజు రాయితీ విషయంలో ఫీజు రాయితీ కల్పిస్తామంటూ కూడా నమ్మబలికి ఏదైతే 10వ తరగతిలో అత్యధిక మార్కులు సాధించినటువంటి విద్యార్థుల్ని మెరిట్ స్టూడెంట్ని ప్రధానంగా ఎంచుకుంటున్నారు. వీరు వ్యాపార అభివృద్ధిని కొనసాగించేందుకైతే ఇటువంటి విషయాలైతే కనిపెడుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే శ్రీ చైతన్యకు సంబంధించినటువంటి విద్యా సంస్థలు ఉన్నాయో దాని వారి యాజమాన్యాల్ని ఎప్పటికప్పుడే IT raid జరిపేటట్లయితే మరికొన్ని విషయాలు కూడా వెలుగులోకి వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. అయితే విశాఖ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి పాఠశాలలు, కళాశాలలు ఇటువంటి విద్యార్థుల వద్ద అయితే కోట్లాది రూపాయలు దండుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా వెనుకబడినటువంటి విద్యార్థులు ఎవరైతే
Right Chandrasekhar,
వారందరినీ కూడా తీసుకురావాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఇది ప్రస్తుతం కనిపిస్తున్న పరిస్థితి. Over to studio.
right Chandrasekhar, thank you.